ఈన్ కీత పెజే తమున్ నాల్వీర్ బెరెంకి తుస్మార్ తూస్తేర్, తమున్ నాల్వీర్ బెరెంకి తుస్మార్ తూస్తేర్, తమున్ సీవీర్ బెరెంకి యాది పాతేర్, తమున్ సీవీర్ యాది పాతేర్, తమున్ సార్వీర్ సర్ప్ జారతేర్, తమున్ ఏడ్వీర్ వెల్కాడు వేణతేర్. ఈ నాగ ఉంది సాకల్ కీతర్ పదనగదు కీత పెజే బోనవన్ వత్తున్ కీంతర్, బోనవన్ వత్తున్ సీంతర్.
हम्म. పాండికు పర్లింగ.
పాండి కుపాలింగాలు బోనవన్ వత్తున్ సీంతర్. వత్తున్ సీవడ్గా రామ్టేక్ మిడిస్తా జొన్నకుట్ట కొడుస్తా తరవెలడి జాడి గమడి నందాక కిల్చార్ బామ్ని తమున్ నాలువేరు దేవ్ దేవుడియలి ఊరు అత్పి అంటారు వత్తు. అని గుద్ద గుద్ద సొత్త గుద్మసూర్ పట్టెడ, మల్సూర్ తెక మల్వసూర్ పట్టెడ, నిల్సూర్ తెక నిల్వసూర్ పట్టెడ, సుయినూరు సత్త సుయినూరు పట్టెడ, చదాక్ నిల్త సోన్సాయి పట్టెడ, గుద్మసూర్ పట్టెడ తగ తమున్ సీవి రావుడు.
हम्म. తమ్మున్ సేవీర్.
తమున్ సీవి రావుడు ఊరుకున్ సీవిర్కున్ రావుడు.